అది అంటువ్యాధి కాదు. తర్వాత అదే రోగం ఆవిడకి వస్తేనండి, రేపు అదే రోగం ఆవిడకి వస్తే భగవంతుడు ఆ రోగం ఆవిడికి తెప్పిస్తే అప్పుడు ఏ రకంగా చూడాలి? అతను
వాళ్ళ అమ్మ నాన్నగారులు ఊరుకుంటారమ్మా, వాళ్ళ బంధువులు ఊరుకోరు కదా. మా అమ్మాయికి ఇలాగుంటే మీరు ఎలా చూపించలేదని అంటుతారు కదా.
చూపించలేదని అంటారు, ఎలా వదిలేసావని అంటారు, ఎలా మంచి పోషణ పెట్టలేదని అంటారు. ఈరోజు అవతల వాడికి రోగం వచ్చింది కదా, ఇది అంటువ్యాధి కాదని చెప్తున్నాడు, తగ్గిపోతుంది. ఈ రోగంతో కూడా వాడు లక్షలు సంపాదిస్తున్నాడు, కూర్చొని అన్నీ తింటూ. పదిహేను లక్షల బంగారం అండి, వాడు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక్క రెండు మూడు లక్షల బంగారం అన్నా అమ్మి వాడికి చూపించాలా? అది కూడా లేదు. నేనెందుకు ఇస్తానండి, నాకేం అవసరం, నేను హాస్పిటల్లో ఉన్నాను తెలుసు అంటే అవన్నీ నాకెందుకు చెప్తారు, ముందు ఇంటి రెంట్ పంపించు అంటే వీడు ఎక్కడైనా చచ్చిపోవాలి, దానికి మాత్రం రెంట్లు కరెంట్లు మెయింటైన్ చేయాలి. నన్ను నా పరిస్థితి ఏంటండి, నాకు అన్యాయం జరిగిపోయిందండి అంట. ఒక పాతిక యాభై లక్షలు డబ్బులు కట్నం ఇచ్చేసి పెళ్లి చేసేసుకుంది, మరి వాడికి అన్యాయం జరిగిపోవడానికి. ముఖ్యంగా ఇప్పుడు ఇతను చనిపోతే ఇతనితో పాటు ఇతని కుటుంబ సభ్యులు, తన తల్లి తండ్రి ఇద్దరు చనిపోయే పరిస్థితి. ఇతనేమో మనం చెప్పినవి వినలేని పరిస్థితిలో ఉన్నాడు. బిడ్డను చూడాలన్న తపన, భార్య మనసు మారిపోతే మంచిది, నేను అక్కడికి వెళ్ళిపోవాలన్న ఆలోచన. ఇప్పుడు అసలు అతనికి ఏదన్నా అయితే ఎవరు ఈ సమస్యని పోరాడాలి, ఎవరికి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలి? అసలు ముఖ్యంగా చెప్పాలంటే ఈ తల్లి ఆవేదన ఇంత దూరం తీసుకొచ్చింది. నా బిడ్డకి ఏదన్నా అవుతుందమ్మా, మేమేమీ చేయలేము, ఆ తర్వాత మీరైనా ఉండి పోరాడండి, మా కుటుంబం ముగ్గురు చనిపోతే మాత్రం వాళ్ళని వదలకండి, దయచేసి మీకు మీ కుటుంబానికి రుణపడిపోతామంటూ ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. కానీ ఒకటి అమ్మ, ఆ బిడ్డ మనసు మార్చుకొని మీ దగ్గర తెచ్చి పెట్టుకోవడమే తప్ప మీరు చనిపోయినా ఆ బిడ్డ చనిపోయినా
డాక్టర్ గారు చెప్పాడమ్మా, హైదరాబాద్ డాక్టర్ గారు, ఎందుకు బాబు నీకు ఆరోగ్యం బాగుంటలేదు, ఇంకా నేను ఇంతగా చూస్తున్నా కూడా.
విడాకులు ఇప్పించేసి వీడిని ఇప్పుడు మీ దగ్గర పెట్టేసుకుంటే మంచిది కదా.
అవునమ్మా,
నేను అదే అతన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తానండి.
ఒక్క పని చేయండి అమ్మా, నాకు నా మనవడికి పది సంవత్సరాలు కాబట్టి మనవడిని కొన్ని ఇప్పుడు నా బిడ్డ నాలుగు నెలలు బట్టి ఆరు నెలలు బట్టి తండ్రి దగ్గరికి బిడ్డను రానికుండా చేస్తుంది. ఒక్క నెల రోజులు నా కొడుకు దగ్గర నా దగ్గర నా మనవడిని ఉంచండి, అప్పుడు ఆమెకి ఆ ఆవేదన ఏంటో, తల్లిగా నేను పడే బాధ ఏంటో, ఆమెకి ఆమె కొడుకు దూరం అయినప్పుడు ఆ బాధ ఏంటో ఆమెకి తెలిసిద్దమ్మా. అదే మీరు అడగండి నాకు.